Hi hello friends, welcome to our channel C V Job Portal. Friends, నిరుద్యోగులకు ఏపీ ప్రభుత్వం భారీ శుభవార్త అయితే చెప్పింది. Government of Andhra Pradesh district women child welfare empowerment డిపార్ట్మెంట్లో ఖాళీగా ఉన్న ఉద్యోగాల భర్తీకి మనకి ఒక నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేసింది. అయితే ఈ నోటిఫికేషన్లో రిలీజ్ చేసినటువంటి పోస్టులు ఏంటున్నాయంటే central administrator, case worker, lawyer, medical personnel, psycho social counsellor, office assistant with computer knowledge, multipurpose staff, cook, security guard ఇలాంటి ఉద్యోగాలన్నీ భర్తీ చేస్తున్నారు. ఈ జాబ్స్కి అప్లై చేయాలనుకున్న వారు కేవలం eighth class pass, tenth class pass and degree pass అయిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అప్లై చేయాలనుకున్న వాళ్ళు ఆఫ్లైన్లో మాత్రమే అప్లై చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్స్కి సంబంధించి ఎటువంటి రాత పరీక్ష అయితే ఉండదు. మెరిట్ ఆధారంగా మాత్రమే ఎంపిక చేస్తారు. ఈ జాబ్స్కి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాను, చూసుకొని అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్లో జాబ్కి సంబంధించి క్వాలిఫికేషన్ ఏమి ఉండాలి, ఏజ్ లిమిట్ ఎంత ఉండాలి, సెలక్షన్ ప్రొసీజర్ ఏ విధంగా అయితే ఉంటుంది, ఎవరెవరు అప్లై చేసుకోవచ్చు, ఎలా అప్లై చేయాలనే వివరాలు క్లియర్గా మెన్షన్ చేశారు. ఈ యొక్క వేకెన్సీస్కి ఆంధ్రప్రదేశ్లోని మేల్ అండ్ ఫీమేల్ ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఏమంటే ఇంపార్టెంట్ డీటెయిల్స్ అన్నీ క్విక్గా కవర్ చేయబోతున్నాను కాబట్టి వీడియో చివరిలో అప్లై ప్రాసెస్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసి నచ్చితే లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. మీరు ఒక చిన్న లైక్ చేస్తే మాకు మోటివేషన్గా ఉంటుంది కాబట్టి లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ jobs కాంట్రాక్ట్ విధానంలో భర్తీ చేసేందుకు నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. ఆంధ్రప్రదేశ్ వైద్య ఆరోగ్య శాఖ నుండి ఈ నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్న పోస్టులన్నిటికీ ఏజ్ అయితే twenty five to forty two years మధ్యలో ఉండాలి. ఇక నెక్స్ట్ వేకెన్సీస్ చూద్దాం. సెంట్రల్ అడ్మినిస్ట్రేటర్ వచ్చేసి ఒక వేకెన్సీ అయితే చూపించారు. దీనికి క్వాలిఫికేషన్ వచ్చేసి master in law, social work, sociology, social science, psychology సబ్జెక్ట్తో pass అయినటువంటి అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు. At least five years experience ఉన్న వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇస్తారు. శాలరీ విషయానికి వచ్చినట్లయితే thirty four thousand rupees per month అయితే స్టార్టింగ్లోనే ఉంటుంది. నెక్స్ట్ కేస్ వర్కర్ వచ్చేసి టూ వేకెన్సీ అయితే చూపించారు. దీనికి క్వాలిఫికేషన్ వచ్చేసి bachelor of law, social work, sociology, social science, psychology సబ్జెక్ట్తో pass అయినటువంటి అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు. At least three years experience ఉన్న వాళ్ళకైతే ప్రిఫరెన్స్ ఇస్తారు. శాలరీ విషయానికి వచ్చినట్లయితే nineteen thousand five hundred rupees per month ఉంటుంది. పారా లీగల్ పర్సనల్ పోస్ట్ అయితే ఒక వేకెన్సీ అయితే చూపించారు. దీనికి క్వాలిఫికేషన్ వచ్చేసి degree in law with legal training or knowledge of law సబ్జెక్ట్స్తో pass అయినటువంటి అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు. At least three years experience ఉన్న వాళ్ళకి మాత్రమే ప్రిఫరెన్స్ ఇస్తారు. శాలరీ విషయానికి వచ్చినట్లయితే twenty thousand rupees per month స్టార్టింగ్లో ఉంటుంది.
పారామెడికల్ పర్సనల్ వచ్చేసి ఒక వేకెన్సీ అయితే చూపించారు. దీని క్వాలిఫికేషన్ వచ్చేసి డిగ్రీ లేదా diploma in paramedics with a background in health sector సబ్జెక్ట్తో pass అయినటువంటి అభ్యర్థులు మాత్రమే అప్లై చేసుకోవాలి. ఈ పోస్ట్ కూడా త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అయితే ఉన్న వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇస్తారు. శాలరీ విషయానికి వచ్చినట్లయితే nineteen thousand rupees per month అయితే స్టార్టింగ్లోనే ఉంటుంది. కౌన్సిలర్ పోస్ట్ వచ్చేసి ఒక వేకెన్సీ అయితే చూపించారు. దీనికి క్వాలిఫికేషన్ వచ్చేసి డిగ్రీ లేదా diploma in psychology, psychiatry, neuro sciences with background in health sector సబ్జెక్ట్తో pass అయినటువంటి అభ్యర్థులు మాత్రమే అప్లై చేసుకోవాలి. దీనికి కూడా త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకైతే ప్రిఫరెన్స్ ఇస్తారు. శాలరీ విషయం వచ్చినట్లయితే twenty thousand rupees per month స్టార్టింగ్లో ఉంటుంది. Office assistant with computer knowledge వచ్చి ఒక వేకెన్సీ అయితే చూపించారు. దీనికి క్వాలిఫికేషన్ వచ్చేసి any graduate with diploma in computers లేదా IT సబ్జెక్ట్తో పాస్ అయినటువంటి అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు. త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అయితే ఉండాలండి. శాలరీ అయితే నైన్టీన్ థౌసండ్ రూపీస్ ఇస్తారు. నెక్స్ట్ మల్టీపర్పస్ స్టాఫ్ లేదా కుక్ పోస్టులు వచ్చేసి మూడు వేకెన్సీ అయితే చూపించారు. దీనికి టెన్త్ పాస్ ఆర్ ఫెయిల్ ఉన్నటువంటి అభ్యర్థులు ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు. శాలరీ విషయానికి వచ్చినట్లయితే thirteen thousand rupees per month ఉంటుంది. నెక్స్ట్ సెక్యూరిటీ గార్డ్ పోస్టులు అయితే చూపించారు. ఇవి వేకెన్సీస్ మూడు వేకెన్సీ అయితే ఉన్నాయి. Two years security personal experience కలిగిన అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు. లేదా రిటైర్డ్ మిలిటరీ పర్సన్స్ ఎవరైనా ఉంటే వాళ్ళు కూడా ప్రిఫరెన్స్ ఇస్తారు. శాలరీ అయితే fifteen thousand rupees per month ఉంటుందండి. అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకోవడం కోసం ఇక్కడ official website address Palnadu dot A P dot G O V dot in అని కూడా ఇచ్చారు, చెక్ చేసుకోండి. నోటిఫికేషన్ లింక్ అయితే డిస్క్రిప్షన్ బాక్స్లో ప్రొవైడ్ చేశాను. ఈ పోస్టులు అప్లై చేయాలనుకునే అభ్యర్థులు తప్పనిసరిగా పూర్తి నోటిఫికేషన్ చదివి అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకుని దాన్ని పూర్తి చేసి మీరు అప్లై చేసే పోస్టులకు సంబంధించిన అన్ని రకాల educational qualification certificates, experience certificates, caste certificates యొక్క తాలూకా జిరాక్స్ కాపీలన్నీ అప్లికేషన్కి జతపరిచి District Women and Child Welfare and Empowerment Office, Chakiralamitta, Barampeta, Narasaraopet, Palnadu district five double two six zero one అనే అడ్రస్కి ఈ మార్చి నెల ఇరవై రెండో తారీఖు సాయంత్రం ఐదు గంటల లోపు అప్లికేషన్ని in person or register post ద్వారా సబ్మిట్ చేయాలని ఈ నోటిఫికేషన్లో మెన్షన్ చేశారు. మీ అప్లికేషన్ పరిశీలించి ఎంపిక చేసిన షార్ట్ లిస్టెడ్ క్యాండిడేట్స్ అందరినీ కూడా ఇంటర్వ్యూకి పిలవడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇదే అప్లికేషన్ అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకుని దీంట్లో మీ యొక్క డీటెయిల్స్ అన్నీ ఫిల్ చేసి ఫోటో పేస్ట్ చేసి డిక్లరేషన్లో సైన్ చేసి రిక్వైర్డ్ సర్టిఫికేట్స్ యొక్క జిరాక్స్ కాపీస్ అన్నీ జతపరిచి సబ్మిట్ చేయండి. ఈ నోటిఫికేషన్ డీటెయిల్స్ టోటల్గా వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్ మరియు నా టెలిగ్రామ్ ఛానల్లో కూడా ఇచ్చాను. డౌన్లోడ్ చేసుకొని చదివి అప్లై చేసుకోండి. So very less time of పీరియడ్లో ఈ నోటిఫికేషన్ క్లోజ్ అయిపోయి ఇమీడియట్ జాయినింగ్ కూడా ఉంటుంది. ఇవన్నీ చూసుకొని తొందరగా అప్లై చేసుకోవాలి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you so much for watching. అలాగే CV Job Portal YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ ఇవ్వండి. Have a nice day.